ఎంపీడీవో జవహర్ బాబుపై దాడి చేసిన సుదర్శన్ రెడ్డిని శిక్షించాలని కర్నూలు జిల్లాలో నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఆలూరు కమిటీ అధ్యక్షురాలు శశికళ ఆధ్వర్యంలో నిర్వహించారు. అలాగే జవహర్ బాబుని పరామర్శించిన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇటువంటి భౌతిక దాడులను అరికట్టేందుకు బలమైన చట్టాలను తీసుకురావాలని శశికళ ప్రభుత్వాన్ని కోరారు.
మొన్నటి రోజు జరిగిన అన్నమయ్య జిల్లా గాలివీడు మండలంలో ఎంపీడీఓ సార్ జవహర్ బాబు గారిపై దాడి చేసిన సుదర్శన్ రెడ్డి అతని అనుచరులు కఠినంగా శిక్షించాలని ఏపీజీఏ తాలూకా కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నాము. ఒకటి, రాజకీయ నాయకులు ఉద్యోగులతో పని చేయించుకోలే కానీ పనులు చేయించుకోలే తప్ప ఇలాంటి దాడులకు పాల్పడడం శోచనీయం. కాబట్టి ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరు ఉద్యోగి, ప్రతి ఒక్క ఉద్యోగ సంఘం ఖండించాలని విజ్ఞప్తి చేస్తూ, సంఘటన జరిగిన రోజునే హాస్పిటల్కి వెళ్ళి ఆత్మస్థైర్యం ఎంపీడీఓ సారికి పరామర్శించడమే కాకుండా ఆయనలోని ఆత్మస్థైర్యాన్ని నింపిన మన డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రి.
ఈ ఇటువంటి సంఘటనలను ఖండించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తూ, అలానే ఘటన జరిగిన రోజునే హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడమే కాకుండా ఉద్యోగికి ఆత్మస్థైర్యాన్ని నింపిన మనందరి deputy C M Shri Konidela Pawan Kalyan sir గారికి మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అంతేకాదు, మీరు జవహర్ బాబు సార్ గారికి మాత్రమే కాదు ఆత్మస్థైర్యాన్ని నింపింది, రాష్ట్రంలో పనిచేస్తున్న, రాష్ట్ర నలుమూలల్లో పనిచేస్తూ ఉన్న ప్రతి ఉద్యోగికని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరొక్క మారి మీకు thank you deputy C M sir. అలానే రాష్ట్ర హోం శాఖ మంత్రి గారైన శ్రీమతి గౌరవనీయులు వంగలపూడి అనిత గారి సారథ్యంలో పనిచేస్తున్న పోలీస్ శాఖ వారిని వారు ఘటన అనంతరం స్పందించిన తీరు, తీసుకున్న చర్యలకు గాను మేము ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఇటువంటి సంఘటనలను.